ఇక ప్రింట్ చేసేది ఉన్నది. ఒక్కొక్కరు పైసలు ఇస్తా అంటున్నాడు, సహకారం చేస్తా అంటున్నాడు, వాళ్ళు చేస్తలేరు ఇది.
సరే సరే, మా ట్రస్ట్ నుంచి మేము ఒక ఐదు వేలు ఇస్తాం.
ఉం?
ఆ సన్మాన సభ రోజే పెడదాం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా గర్వించదగ్గ ముద్దుబిడ్డ, ఆదివాసీ తోటి జాతి రత్నం అని చెప్పాలి. విద్యారత్నం, విద్యాకుసుమం అని పలకాలి. పలకకపోతే ఈ పెదాలుండి వేస్టు, ఇవి దాటని పదాలు వేస్ట్. ఎందుకంటే అన్నిటిలో the best అనుకుంటూ అందరి చేత సన్మానింపబడుతున్న మా జాతి ఘనుడు, గణనీయుడు, విద్యావేత్త, ఒక ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు అనగానే చాలామందికి సైన్స్ టీచర్, లెక్కల టీచర్ ఇట్లా వారే ఉన్నతమైన అది సాధిస్తారనేది ఒక నానుడి ఉండిపోయింది. కానీ ఒక సాంఘిక శాస్త్రంలో ఉంటూ ఆదివాసీ భాషా సాహిత్యాన్ని కాపాడుతూ భాషల సక్కు సైతం భావాజాలాన్ని నింపి ఒక దేశ ప్రధానమంత్రి చేత, భారత మూడోసారి గెలిచిన ప్రధానమంత్రి చేత శభాష్ అనిపించుకున్న నా జాతి ముద్దు బిడ్డకు ఈ సన్మానం చాలా చిన్నది. మా అభిమానం ముందు చాలా చిన్నది. ఎందుకంటే దేశ భాషలందు తెలుగు లెస్స అనే ఒక పదంతో మాతృభాష కూడా లెస్సే కదా అంటూ ఆ భాషల్ని రక్షిస్తూ ఆ భాషలకు భావతత్వాన్ని ప్రదర్శిస్తున్న మహాగణుడు మా తొడసం కైలాస్ టీచర్ గారు. వారు ఒకనాడు కిక్కిరి డాకిరితో ఒక పాట చేస్తుంటే ఆ పాటకు వారు లుంగి అది దోతి కట్టి ఉంటే నేను అన్నాను, వీ ఈ కళాకారుడి కాలుకి గజ్జెగట్టే అవకాశం ఉంటే అది ముందు నేనవుతా, దానిలో మువ్వనవుతా అని. కొందరు విమర్శించారు, కొందరు పరామర్శించారు. అది పక్కనేడితే జాతి ముద్దు బిడ్డగా, ఆదివాసీ పెద్ద బిడ్డగా, అక్షరాల రచయితగా గోండోంకా మహాభారత రాసిన మహాగణుడు, మరో వాల్మీకి, మరో మా మహాభారత కవిత్రయం అని చెప్పవచ్చు. అలాంటి మహానుభావుడు మా జాతిలో ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ప్లస్ గ గరుడ వంశ జిల్లా అధ్యక్షునిగా వారు ఆదిలాబాద్ జిల్లాకి ఈ కార్యక్రమానికి వెళ్తున్నామంటే నేను కూడా వస్తా తమ్మి, మీ ఆదివాసీ నాయకుడిని అభినందిస్తా అని తన వంతుగా విచ్చేసిన చంద రమేష్ గారికి, ఈ కార్యక్రమానికి రథసారథి నడిపించిన ఆత్రం రవీందర్ ఉద్యమాల ముద్దుబిడ్డ వారికి కూడా ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ పక్షాన ఆదివాసీ దళిత హక్కుల పోరాట సమితి ఫౌండర్గా తొందరలో జగిత్యాల జిల్లాలో అత్యున్నత ఆదివాసీ తోటి యావత్ సమాజాన్ని పిలిపించి మా మహనీయునికి సన్మాన కార్యక్రమాలు ఇలాంటి చాలామంది ఉన్నారు. వీరే కాదు, వీరు మా కళాకారులు చాలామంది ఉన్నారు. వారందరితో సహా సన్మానించడం మాకు మా జాతిని అభిమానించుకున్నట్టే. దీనికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఇంకా ముందు ముందుకు మంచి రచయితగా సాగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ అభినందిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
Thank you.